ఈవెంట్ మీటింగ్ అయితే ట్వెల్వ్ థర్టీ వరకు అయిందండి. ఈ తర్వాత లంచ్ బ్రేక్ ఇచ్చిర్రు. మనకు లంచ్ వచ్చేసి గూగుల్ ఆఫీస్లోనే అరేంజ్మెంట్ చేసిర్రు. ఎందుకంటే అక్కడ కొన్ని వందల మంది జాబ్ చేస్తారు కదా, వాళ్ళందరికీ కూడా పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్ అన్నీ కూడా అక్కడ హోటల్ అరేంజ్మెంట్ చేసిర్రు. ఏ టైమింగ్స్ బట్టి అక్కడికి వచ్చి వాళ్ళు తినేసి వెళ్తారనమాట, వాళ్ళు జాబ్ చేసే వాళ్ళు. ఇక మనకు కూడా ఈవెంట్ వాళ్ళకు కూడా అక్కడనే అరేంజ్ చేసిర్రు. ఎన్ని వెరైటీస్ పెట్టారు చెప్పన్న. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్వీట్ కార్న్ ఇట్లుంటాయి కదా, బేబీ కార్న్ అవి, ఎగ్స్, మళ్ళా కర్రీస్ అన్నీ ఒక దిక్కు, రైస్ ఒక దిక్కు, స్వీట్ ఫుడ్ ఒక దిక్కు, ఇక అన్ని మళ్ళా ఓట్స్, దోశ, చపాతి, అన్ని కర్రీలు అయితే ఇంకా అన్ని నాకు నేమ్స్ అయితే గుర్తులేదు. ఇక నాకు నచ్చిన అయితే చపాతి, పన్నీర్ కూర, వైట్ రైస్, ఒక వడ, ఎగ్ వేసుకున్నా ఫస్ట్ టైం. సెకండ్ టైం అయినప్పుడు నూడిల్స్, ఫ్రూట్స్, ఒక అప్పడం, పెరుగన్నం ఇవి తెచ్చుకున్నాను నేను. ఇక నేను ఇష్టంగా తినే అయితే చపాతి, మటన్ కర్రీ, వడ, పెరుగన్నము. ఇక అన్ని మంచి టేస్ట్, అన్నీ బాగున్నాయి. నాకు ఎక్కువ చపాతీ ఇష్టం కాబట్టి నేను చపాతీ తిన్నా. ఇది మా మధ్యాహ్నం లంచ్ సూపర్గా అరేంజ్మెంట్.